Praise the lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? మరొక ఉదయాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఆయన వాగ్దానాన్ని ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన అమూల్యమైన సమయాన్ని బట్టి ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఇదిగో నేనొక నూతనక్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా? దేవుడికి మహిమ కలుగునుగాక. మన జీవితాల్లో దేవుడు ఎన్నో కార్యాలు చేస్తూనే ఉన్నాడు. ప్రతిదినము కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యాన్ని మనం చూస్తూనే ఉన్నాం. దాన్ని మనం ఆలోచించి చేసేవారుగా మనం ఉండాలి. ఎందుకంటే దేవుని నమ్మిన మనము, దేవుని వెంబడిస్తున్న మన జీవితాల్లో దేవుడు అనుదినము కూడా ఆయన కృపచేత మనల్ని నడిపిస్తూ ఉండగా ఎన్నో విధమైన పలు శోధనలు, పలు విధమైన బాధలు, అనేక విధమైన కష్టములు మనల్ని వెంటాడుతున్నప్పటికీ కూడా దేవుడి యందు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియు లేదని సెలవిచ్చిన దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాం. కాబట్టి మన కుటుంబాల్లో ఎన్నో శోధనకరమైన బాధాకరమైన కార్యాలు జరుగుతున్నప్పటికీ కూడా, అనేక విధమైన శరీర సంబంధమైన వేదనలు మనల్ని వెంటాడుతున్నప్పటికీ కూడా దేవుడు మనకున్నాడు, దేవుడు నా జీవితంలో ఉన్నాడు, నేను దేవుణ్ణి వెంబడిస్తున్నాను, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, దేవుడి సన్నిధిలో నేను మూలుగుతున్నాను, నా అవసరతలన్నీ దేవునికి నేను విన్నవించుకుంటున్నాను అనే ఉద్దేశంతో మనం ధైర్యం కలిగి ఆయన మీద ఆనుకుని జీవిస్తూ ఉండగా దేవుడు మనల్ని అంటున్నాడు, ఇదిగో నీ జీవితంలో నేను ఒక నూతనక్రియ చేయుచున్నాను, దాని గురించి నువ్వు ఆలోచింపవా? తప్పకుండా మనం దేవుడు చేస్తున్న ప్రతి కార్యం కొరకు ఎదురు చూస్తూ మనం ఉన్నట్లయితే దేవుడు అనుదినము కూడా మన రాకపోకలు ఆయన తోడుగా ఉంటున్నాడు. మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏ కార్యం కొరకు మనం ఎదురు చూస్తున్నప్పటికీ కూడా దేవుడు మనకు తోడైండి మనల్ని విడిచిపెట్టకుండా అనుదినము కూడా మనకి మేలు చేయడానికే ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు కదా. ప్రతిదినము కూడా మనం ఉదయకాలం లేచి మలుకుని రాత్రి వరకు కూడా ఎన్నో విధమైన సమస్యలతో మన జీవితం అలలాడుతూ ఉంటుంది. ఆనాడు సముద్రం మీద, గలిలయ సముద్రం మీద ప్రభువారు నడుస్తూ వస్తున్నప్పుడు పేతురు ఎదుర్కొంటున్నాడు. ప్రభువా, నీవే అయితే నేను కూడా నిన్ను ఎదుర్కొంటాను, నేను కూడా నీకులాగే నడుస్తాను, నన్ను నడిపించవా అని అడిగాడు. అయితే పేతురు ఆసక్తి, పేతురు విశ్వాసాన్ని చూసి ప్రభు అంటున్నాడు, తప్పకుండా రా, నాకులాగే నీవు నడవాలి అని ప్రభువారు ఆజ్ఞాపించగానే పేతురు గారు ఏం చేస్తున్నాడు? నీటి మీద ఎంతో ఆసక్తితో ఉత్సాహంగా సంతోషంగా నడుస్తున్నాడు నడుస్తున్నాడు ప్రభువును సమీపిస్తున్నాడు. మధ్యలో అతనికి అవిశ్వాసం వచ్చింది. లోకం లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఎన్నో అవిశ్వాసం, ఎన్నో అడ్డుతెరలు, ఎన్నో శోధనలు మనల్ని ముంచివేయడానికి ఎన్నో విషప్రయోగాలు మన మీదకి సాతాను దాడి చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా మనం దేవుని వైపు చూసి మనం ముందుకు సాగిపోతుంటే ఎటువంటి భయంకరమైన అలలు మన మీదకి వచ్చినా మనం మునిగిపోవడానికి అవకాశం ఉండదు. అయితే పేతురు మధ్యలో ఏం చేస్తున్నాడు? అనాలోచనలు కలిగి ఉన్నాడు, అవిశ్వాసం కలిగి ఉన్నాడు. అందుకే మునిగిపోతున్నాడు. అయ్యో ప్రభువా, నన్ను రక్షించవని కేకలు పెడుతున్నాడు. ప్రభు ఊరుకో ఊరుకునేవాడు కాదండి. అల్ప విశ్వాసం, ఎందుకు నీకు అల్ప విశ్వాసం రావాలి? నేనున్నాను కదా, నేను నడుస్తున్నాను కదా, నన్ను సమీపిస్తున్నావు కదా, మధ్యలో ఎందుకు నీకు అవిశ్వాసం రావాలి అని చేయి పట్టుకుని మరలా ప్రభు అతన్ని నడిపించినట్లుగా చూస్తున్నాం. ఈ కడవరి దినాల్లో మన జీవితంలో కూడా ఎన్నో అలలాంటి సమస్యలు, వేదనకరమైన బాధలు, కుటుంబంలో అనేకసార్లు భార్యాభర్తల మధ్య రకరకాల సమస్యలు, పిల్లల మాట వెనక లోబడక ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, రుణబంధకాలు, అలాగనే కుటుంబ సమస్యలు మనలను ముంచివేయడానికి లోకంలో ఎన్నో విధాలుగా మన ప్రయత్నాలు సాతాను చేస్తూనే ఉంటాడు. అయినప్పటికీ కూడా మనం బెదరక జడియక మన గురి మన గమ్యం ఏంటంటే నేను గురి యొద్దకే పరిగెడుతున్నాను అని పౌలు ఏ విధంగా ప్రయాణం చేస్తూ ముందుకు సాగిపోతున్నాడో మన జీవితంలో కూడా ఆత్మీయంగా మనం వెనుకంజ వే వేసేవారుగా కాకుండా మనం ముందుకు సాగిపోయేవారుగా ఉంటే దేవుడు మన పక్షంగా ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన ఎదుటనున్నాడు, మన వెనకనున్నాడు. ఆయన కృప మనల్ని ఎప్పుడు కూడా ఆవరించునే ఉన్నది. కాబట్టి మనం అవిశ్వాసం పడకుండా, ఇదిగో నేను నీకు ఒక నూతన క్రియ చేయుచున్నాను, దాని గురించి నువ్వు ఆలోచింపవా అని ఈ దినాన్ని వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. నీ జీవితంలో ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావో దేవుడు ఈ దినాన్ని మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను నేను కార్యం చేయబోతున్నాను, ఒక నూతన క్రియ నీ జీవితంలో నేను చేయబోతున్నాను, దాని గురించి నువ్వేమాత్రం భయపడద్దు, దాని గురించి నువ్వేమాత్రం కూడా నిర్లక్ష్యం చేయొద్దు, అవిశ్వాసం పడొద్దు, నేను నీ పక్షంగా ఉన్నానని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నమ్ముతున్నావా? ఈ కృపావాగ్దానం వింటున్న నీ జీవితంలో ఈ దినాన్ని నువ్వేది తలపెట్టో దాన్ని దేవుడు నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, ఇదిగో ప్రభా, ఈ వాగ్దానం వింటున్న నీ కుమార్తె జీవితంలో, నీ కుమారుడి జీవితంలో ఏ కార్యం తలపెట్టి ఏ విధమైన ఆశతో ఈ దినాన్ని ప్రభా ప్రార్థిస్తున్నారో, నీ కొరకు ఎదురు చూస్తున్నారో, అయ్యా నువ్వు తప్పక మేలు చేస్తావని అయ్యా విశ్వాసం ఉంచుతున్నారో వారి విశ్వాసాన్ని బలపరచండి. వారి కార్యం ఈ దినాన్ని సఫలం చేయండి. వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండి దేవా తప్పకుండా విజయం చేకూర్చండి. నీ నామంలో నాయన విశ్వాసం ఉంచి అడుగుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతం జరిగించండి. యేసుక్రీస్తు అతి ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.